ఒకప్పుడు ఒక చిన్న ఊరికి పక్కన ఓ అందమైన చెరువు ఉండేది. అక్కడ చిన్న చేపలు, కలువ మొక్కలు, పచ్చని ప్రకృతి పరవశంగా ఉండేది. ఆ చెరువులో ఓ బాతు తల్లి సొమ్మతల్లి తన ముగ్గురు పిల్లలతో ఉండేది. వాళ్ల పేర్లు బాబు, చిట్టి, గోగు. వాళ్ళు ఎంతో అల్లరి చేసేవారు. నీటిలో తేలుతూ, ఒక్కరిని తాకి మరొకరిని గలకలేస్తూ హడావుడిగా ఉండేవారు. వాళ్ల అమ్మ అయిన సొమ్మతల్లి వారిని ప్రేమగా చూసుకునేది. ఒకరోజు సొమ్మతల్లి తిండికోసం చెరువు బయటకు వెళ్ళింది. అక్కడే దురదృష్టవశాత్తు ఓ వేటగాడి వ్యూహానికి బలైంది. అప్పటినుండి సొమ్మతల్లి తిరిగా రాలేదు. బాబు, చిట్టి, గోగు ముగ్గురు పిల్లలు తల్లికోసం ఎదురుచూస్తూ ఏడుస్తూ ఉండిపోయారు. అప్పుడే చెరువు మరోవైపున ఉన్న కలువ మొక్కల మధ్యనుంచి ఓ తెల్లని కొంగ కనిపించింది. ఆ కొంగ పేరు కలువమ్మ. ఆ పిల్లల బాధను చూసి కలువమ్మకి మనసు కరిగిపోయింది. అర్ధరాత్రి దగ్గరికి వచ్చి తన రెక్కలలో చుట్టేసి వారిని ప్రేమగా ముద్దాడింది. తరువాత రోజునుండి కలువమ్మ వారికోసం చిన్న చేపలు పట్టిపెట్టింది. వాళ్లతో ఆడించేది. చిన్న చిన్న పాఠ్యాలు చెప్పేది. బలంగా ఉండాలి, ఎప్పుడూ కలిసి ఉండాలి అని. ఒకరాత్రి చల్లని గాలి వీస్తుంటే ఓ ఆకలిగా ఉన్న నక్క చెరువు వైపు వచ్చింది. అది దూరం నుంచి ఆ బాతు పిల్లలను గమనించింది. ఇవ్వాళ మంచి విందే అనుకుని మెల్లగా దగ్గరికి వచ్చింది. బాబు, చిట్టి, గోగు ముగ్గురు కూడా కలువమ్మ రెక్కల కింద నిద్రపోతున్నారు. నక్క మెల్లగా దగ్గరికి వచ్చి ముందుగా బాబుని పట్టు పట్టబోతోంది. అయితే కలువమ్మ ఒక్కసారిగా రెక్కలు విప్పి గొంతెత్తి అరవడం ప్రారంభించింది. ఆ శబ్దానికి దగ్గర్లోనే ఉన్న రైతు లైటు పట్టుకుని వచ్చాడు. నక్క భయంతో పరుగుపెట్టింది. కలువమ్మ మళ్లీ తన పిల్లల్ని దగ్గరకు తీసుకుంది. moral: జాతికి, రూపానికి తేడా లేకుండా ప్రేమించగల హృదయముంటే ఎవరైనా తల్లివలె మారవచ్చు.
పక్షి కోపం. ఒకసారి ఓ అడవిలో సాధువు ఒకరు దేవుని గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. చెట్టు క్రింద కూర్చుని కళ్ళు మూసుకుని ఆయన చాలా కాలమే తపస్సు చేశాడు. ఆ చెట్టు దగ్గరకు వచ్చిన పక్షులైనా జంతువులైనా ఆయన తపస్సుకు భంగం కలిగించకూడదని ఎటువంటి చప్పుడు చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయేవి. కాని కొన్ని రోజుల తరువాత ఆ సాధువులో సహనం నశించి తపస్సును మధ్యలోనే మానేశాడు. అంతేకాక, దేవుడు ఉన్నాడా ఏంటి? ఉంటే నేను చేసిన తపస్సుకు ఏనాడో ప్రత్యక్షం అయ్యేవాడు అనుకున్నాడు. అడవిలో నుండి తిరుగు పయనమయ్యాడు. అటుగా వెళుతున్న ఆ సాధువుకు ఒక చిన్న పక్షి చెరువులో ఉన్న నీటిని తన తోకతో తోడడం కనిపించింది. అది చూసిన సాధువుకు వింతగా అనిపించింది. అందుకు ఆ పక్షిని, చెరువులో ఉన్న నీటిని ఎందుకు తోడుతున్నావు? కారణమేంటి అని ప్రశ్నించాడు.
దానికి సమాధానంగా పక్షి
ఈ చెరువు ఒడ్డున ఉన్న చెట్టుపైన నా గూడు ఉంది. ఆ గూటిలో నుంచి జారిపడ్డ నా గుడ్లను ఇది మింగేసింది. అందుకే ఈ చెరువును తోకతో తోడి ఎండబెట్టేస్తాను
అని కోపంగా చెప్పింది. దాంతో సాధువుకు జ్ఞానోదయం అయింది. ఈ పక్షికి ఉన్నంత ఆత్మస్థైర్యం కూడా నాకు లేదు కదా అనుకున్నాడు. తిరిగి వెళ్లి చెట్టు క్రింద కూర్చుని తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా చేసిన కొన్ని రోజులకి వనదేవత ప్రత్యక్షమైంది. ఏం వరం కావాలో కోరుకోమంది. సాధువు తోకతో చెరువును తోడుతున్న పక్షి కథనంతా చెప్పి దాని కష్టాన్ని తీర్చమన్నాడు. దేవత ఆ వరాన్ని ఇచ్చింది. చెరువు మొత్తం ఎండిపోవడంతో పక్షి ఆనందంగా వెళ్లి తన గుడ్లను తెచ్చుకుని గూటిలో పెట్టుకుంది. తరువాత చెరువు దగ్గర నుంచి వెళ్తున్న సాధువుని పిలిచి,
చూసావా, నేను ఈ నీటిని తోడలేకపోతున్నానని ఆ దేవుడే ఈ చెరువును ఎండగట్టాడు. నీ తపస్సుకు మెచ్చి ఆయన ఎప్పుడైనా కనిపిస్తే నేను ధన్యవాదాలు తెలిపానని చెప్పు
అన్నదా పక్షి అమాయకంగా. సాధువు చిన్నగా నవ్వుకుని సరేనన్నాడు. ఈ కథలో నీతేమిటంటే, మనం ప్రయత్నం చేస్తే దేవుడు కూడా సాయం చేస్తాడు. కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది. వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది. నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది. ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా అని అడిగింది. తప్పకుండా వదిలేస్తాను అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది. ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు.
మళ్ళీ వచ్చావేంటి అని అడిగింది కప్ప. నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి, ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి, అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను, వస్తా అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు. తల్లిబాతు తెలివి. ఒక అడవిలోని నదిలో తల్లిబాతు తన పిల్లలతో కలిసి జీవించేది. అవన్నీ నదిలో హాయిగా విహరించి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా గడిపేవి. ఒకరోజు అన్నింటిలోకి చిన్నదైన బాతుపిల్ల,
అమ్మా, మేము ఈ అడవి ఎలా ఉంటుందో ఇంతవరకు చూడలేదు. ఒకసారి మమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపించవా?
అని అడిగింది. అందుకు తల్లి అంగీకరించడంతో మరునాడే అటవీ విహారానికి వెళ్లాలని అనుకున్నాయి. అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే తల్లిబాతు తన పిల్లలని తీసుకుని నదిలోంచి బయటకు వచ్చి అడవిలో నడక కొనసాగించింది. బాతు పిల్లలు చాలా సంతోషంగా అరుచుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ తల్లిని అనుసరించాయి. అడవిలో అవి కాస్త దూరం ప్రయాణించాక తల్లిబాతుకు కొంచెం దూరంలో ఒక తోడేలు కనపడింది. వెంటనే అది తన పిల్లలతో,
దూరం నుండి తోడేలు ఇటే వస్తుంది. మీరందరూ వెంటనే కనిపిస్తున్న నదిలోకి వెళ్ళిపోండి.
అని చిన్నగా చెప్పింది. తల్లి చెప్పినట్టే బాతు పిల్లలన్నీ నది వైపుగా పరుగు తీశాయి. వెంటనే తల్లిబాతు తెలివిగా ఆలోచించి తన రెక్కలను ఈడ్చుకుంటూ చాలా కష్టంగా నడవడం ప్రారంభించింది. ఒకవైపు పరుగులు పెడుతున్న పిల్లలు, మరోవైపు నడవలేకపోతున్న తల్లిబాతును చూసిన తోడేలు, పిల్లబాతులు పంట కిందకు కూడా చాలవు. ఈ పెద్ద బాతు గాయపడి ఉంది, ఎక్కడికి ఎగరలేదు, పరిగెత్తనూ లేదు. నా నుంచి తప్పించుకుపోవడం అసాధ్యం. దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను అనుకుని నవ్వుకుంటూ తల్లిబాతు వైపుగా రాసాగింది. ఇదే సమయంలో పిల్లబాతులన్నీ దాదాపుగా నదిలోకి వెళ్లిపోయాయి. అది గమనించిన తల్లిబాతు తోడేలు సమీపంలోకి వచ్చేస్తుండడంతో వెంటనే తన పొడవాటి రెక్కలను సరిచేసుకుని ఒక్క ఉదుటనెగిరి నది మధ్యలోకి వెళ్లి కూర్చుంది. తల్లిని చూసి పిల్లబాతులన్నీ సంతోషంతో గంతులు వేశాయి. క్షణకాలంలో జరిగిన సంఘటనను చూసి తోడేలు ఆశ్చర్యపోయింది.
చేతిలోకి చిక్కింది అనుకున్న బాతు కాస్త పిల్లలతో సహా చేజారిపోయిందే అనుకుని తనను తాను తిట్టుకుంటూ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాకి మంచితనం. ఒక అడవిలో చెట్టు మీద కాకి ఒకటి ఉండేది. అది చాలా మంచిది. దాని మంచితనం కారణంగా ఆ చెట్టు తొర్రలో నివసించే పిల్లి ఒకటి దానితో స్నేహం చేసేది. అవి రెండూ కలిసి తిరుగుతూ ఆహారం పంచుకుంటూ హాయిగా జీవించేవి. అవి ఉన్న ప్రదేశానికి దగ్గరలో పచ్చిక మేస్తున్న జింకని రోజూ చూస్తుండేవి. అందమైన ఆ జింకతో స్నేహం చేయాలని కాకి అనుకుంది. ఒకరోజు ఆ కాకి జింక దగ్గరకు వెళ్ళి తన మనసులోని మాట చెప్పింది.
మిత్రమా, నాతో స్నేహం చేస్తావా?
అందుకు జింక నవ్వి,
నీతో నాకు స్నేహమా? నేను అందంగా సుకుమారంగా ఉంటాను, కాని నువ్వు అందవిహీనంగా నల్లగా ఉంటావు. నీలాంటి అల్ప ప్రాణులతో నేను స్నేహం చేయను, పో.
అని హేళన చేసింది. ఆ మాటలకు కాకి చాలా బాధపడి వెళ్ళిపోయింది. తరువాత దిగులుగా ఉన్న కాకిని చూసి, మిత్రమా, ఏం జరిగింది అని అడిగింది పిల్లి. అది జరిగిన సంగతి మొత్తం చెప్పింది. అహంకారులతో మనకెందుకు, జింక మాటలకు దిగులు పడకు, నీకు నేనున్నాను కదా అని ఓదార్చింది పిల్లి. మర్నాడు ఎప్పటిలానే పచ్చిక మేస్తున్న జింకపై ఓ వేటగాడు విల్లు ఎక్కుపెట్టాడు. జింక అది గమనించక తన పని తాను చేసుకుంటోంది. దూరంగా చెట్టు మీద ఉన్న కాకి వేటగాడిని చూసింది. గురి జింక వైపునకు ఉండడం చూసి ప్రమాదాన్ని కనిపెట్టింది. వెంటనే రివ్వునెగిరిన కాకి వేటగాడి తల మీద పొడిచి ఎగిరిపోయింది. దాంతో బాణం గురితప్పి ప్రక్కనున్న పొదల్లోకి దూసుకెళ్ళింది. ఆ శబ్దంతో బ్రతుకు జీవుడా అంటూ జింక పరుగు అందుకుంది. తర్వాత కొన్ని రోజులకు జింక పచ్చిక మేస్తుండగా ఒక తోడేలు చూసింది. కండపట్టి బలంగా ఉన్న జింకను చూడగానే దానికి నోరూరింది. ఎలాగైనా దాన్ని వేటాడాలని అడుగులో అడుగు వేస్తూ మెల్లిగా ముందుకు రాసాగింది. అది గమనించిన కాకి మిగతా కాకులతో కలిసి గుంపుగా ఎగురుకుంటూ వచ్చి తోడేలుపై తమ వాడి అయిన ముక్కులతో దాడి చేసి తుర్రుమన్నాయి. దాంతో తోడేలుకి చిర్రెత్తుకొచ్చి గట్టిగా అరిచింది. ఆ అరుపునకు అదిరిపడిన జింక వెనక్కి చూడకుండా పరిగెత్తి తప్పించుకుంది. కాకి చేసిన పనిని అక్కడే పొదల చాటును ఉండి గమనిస్తున్న పిల్లి ఎంతగానో మెచ్చుకుంది. రెండు రోజుల తర్వాత కనిపించిన జింక దగ్గరకు పిల్లి వెళ్ళింది. వేటగాడి నుండి తోడేలు బారి నుంచి కాకి దాని ప్రాణాన్ని ఎలా కాపాడిందో వివరించింది. అప్పుడే అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన కాకి,
ఈ అడవిలో ఎటువైపు నుంచి ఏ అపాయం ముంచుకొస్తుందో తెలియదు. అందుకే ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి.
అని చెప్పింది. కాకి విషయంలో తను చేసిన తప్పేంటో జింకకి అప్పుడు అర్థమైంది.
నాతో స్నేహం చెయ్యాలని చూసినా నేను చాలా మాటలన్నాను, గర్వంతో హేళన చేశాను. కాని నువ్వవేమీ మనసులో పెట్టుకోకుండా నా ప్రాణాలను కాపాడావు. మంచి మనసుకు మించిన అందం లేదని నాకు గుణపాఠం నేర్పావు.
అని క్షమించమని అడిగింది. అప్పటి నుంచి జింక, కాకి, పిల్లి మంచి మిత్రులు అయిపోయారు.